పావగడ బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా ఆర్ రంగనాథప్ప ఎన్నిక. పావగడ నిజం బుధవారంలో జరిగిన ఈ యొక్క ఎన్నికలో పావగడ బార్ అసోసియేషన్ కొత్త అధ్యక్షుడిగా ఆర్ రంగనాథ్, అలాగే ప్రధాన కార్యదర్శిగా హెచ్ చంద్రప్ప మరియు ఉపాధ్యక్షుడిగా సిహెచ్ హనుమంతరాయప్ప ఎన్నికయ్యారు. అధ్యక్ష పదవికి are Ranganathappa, H Ramanjaneyulu, PM Rajasekhar, వేడి వెంకటస్వామి గారు నామినేషన్లో దాఖలు చేశారు. మరియు ఉపాధ్యక్ష పదవికి ఏఎస్ రఘునందన్, హెచ్సి హనుమంతరాయప్ప నామినేషన్లో దాఖలు చేశారు. ప్రధాన కార్యదర్శి పదవికి హెచ్ చంద్రప్ప, ఎన్ఈ నాగరాజు, ఎన్ రవీంద్రప్ప నామినేషన్లో దాఖలు చేసి ప్రధాన కార్యదర్శి పదవికి ఆర్ రంగనాథప్ప అరవై రెండు ఓట్లు సాధించి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మరియు డెబ్బై నాలుగు ఓట్లు సాధించి రిటెక్ డెబ్బై నాలుగు ఓట్లు సాధించి సిహెచ్ హనుమంతరాయప్ప ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అలాగే ఎనభై ఒకటి ఓట్ల భారీ అధ్యక్షంతో హెచ్ చంద్రప్ప గారు కూడా జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. ఎస్ఎన్ మురళీధర్ రిటర్నింగ్ అధికారిగా కూడా వ్యవహరించారు. పావగడ పోలీస్ స్టేషన్ ఎస్ఐ సురేష్ ఎన్నికల సమయంలో కూడా గట్టి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శిని న్యాయవాదులు మరియు కోర్టు సిబ్బంది సత్కరించారు. మరియు కక్షిదారులకు కూడా స్వీట్లు కూడా పంపిణీ కూడా చేశారు. రిపోర్టర్ శ్రీనివాసులు, పావగడ.